2 రోజుల గ్యాప్లో ఇద్దరు బడా స్టార్లు బాక్సాఫీస్ మీద దండయాత్ర చేశారు. బాలీవుడ్ బాద్షా shahrukh khan నటించిన డంకీ డిసెంబర్ 21న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెబల్ స్టార్ prabhas నటించిన salaar మూవీ డిసెంబర్ 22న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బాలీవుడ్ వెస్ట్ టాలీవుడ్ల మధ్య యుద్ధ వాతావరణమే నెలకొంది. కానీ ప్రస్తుత పరిస్థితుల ప్రకారం డంకీ సినిమాని salaar సినిమా డామినేట్ చేసేలాగే ఉందని కనపడుతోంది. రాజ్ కుమార్ హిరానీ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ పట్ల పాజిటివ్ టాక్ ఉన్నా కూడా ఒక వర్గం ప్రేక్షకులను మాత్రమే అలరిస్తుందని టాక్ వినపడుతుంది. భారీ అంచనాలతో విడుదలైన డంకీ చిత్రం మొదటి రోజు ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ రాబట్టలేకపోయింది. ఈ సంవత్సరమే వచ్చిన పఠాన్, జవాన్ మూవీల మొదటి రోజు వచ్చిన కలెక్షన్స్ కూడా డంకీ దాటలేకపోయింది. సినిమా ట్రేడ్ వర్గాల ప్రకారం డంకీ సినిమా మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 95 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. నెట్ కలెక్షన్స్ ప్రకారం 30 కోట్లు అని చెప్పవచ్చు. డంకీ సినిమా 130 కోట్ల మార్కుని దాటుతుందని అందరూ అంచనా వేశారు. కానీ అంచనా నీరు కారిపోయింది. డంకీ చిత్ర మేకర్స్ అధికారికంగా కలెక్షన్స్ వివరాలు ఇంకా ప్రకటించలేదు. ఇక 250 కోట్ల బడ్జెట్తో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో prabhas నటించిన పాన్ ఇండియా మూవీ అయిన salaar రిలీజ్ అయ్యి అన్ని ఇండస్ట్రీలలో భారీ కలెక్షన్స్ రాబడుతూ ఉంది. కేజీఎఫ్ తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్ చేస్తున్న మూవీ కావటం, అదేవిధంగా డార్లింగ్ prabhas ఉండటం ఈ మూవీకి ప్లస్ పాయింట్స్. ఇప్పటికే బ్లాక్ బస్టర్ టాక్తో ముందుకు దూసుకొని పోతోంది. నిజానికి prabhas ఫ్లాప్ సినిమా ఆదిపురుష్ చిత్రం కంటే డంకీ మూవీ కలెక్షన్స్ చాలా తక్కువ. ఆదిపురుష్ సినిమా మొదటి రోజు 140 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. నెట్ కలెక్షన్స్ ప్రకారం అయితే 37 కోట్లు. ఈ లెక్కను చూస్తే prabhas salaarతో భారీ రికార్డ్స్ కొట్టడం ఖాయమని చెప్పవచ్చు. ఇప్పటికే ఈ మూవీ బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకొని పోతుంది. అయితే ఇప్పుడు డంకీ మూవీకి చెప్పుకోదగిన టాక్ అయితే రాలేదు. ఈ రెండు సినిమాల కథలు వేరువేరు జోనర్లకు సంబంధించినవి. రెండు సినిమాలు బాగానే ఉన్నాయి. కానీ బాలీవుడ్ బాద్షా షారూక్ డంకీ సినిమా salaar ముందు తల వంచేలానే ఉంది. salaar మూవీ రిలీజ్ కావడంతో డంకీ కలెక్షన్స్ చాలా వరకు తక్కువకి పడిపోయాయి. prabhasకి సౌత్ ఇండియాలో ఎంత క్రేజ్ ఉందో నార్త్ ఇండియాలో కూడా అంతే క్రేజ్ ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే డంకీ స్టోరీ ప్లాట్ లైన్ కన్నా salaar మూవీ కథ బలంగా ఉండటం, దానికి తోడు ఎలివేషన్స్ ఉండటం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగు సినిమాలకి నార్త్ ఇండియాలో మంచి ఆదరణ లభిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే prabhas ఉండటంతో మూవీ మీద అంచనాలు తారాస్థాయిలో చేరిపోయాయి. డంకీ, salaar మూవీల మధ్య థియేటర్ల వార్ నడుస్తూ ఉంది. salaar మూవీకి నార్త్ ఇండియాలో ఎక్కువ థియేటర్స్ ఇవ్వలేదు. ఎక్కువ థియేటర్స్ ఇవ్వకపోయినా కూడా prabhas ప్రభంజనం కొనసాగుతూ ఉంది. డంకీ మూవీ కన్నా salaar మూవీ భారీ కలెక్షన్స్ రాబడుతుంది అని ట్రేడ్ వర్గాలు చెబుతున్నారు. మరి మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో తెలపండి. సలారా డంకీనా?